చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా వేదికపై ప్రధాని మోదీ సహా ముప్పై ఆరు మంది ఆసీనులు కానున్నారు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దంపతులతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, జితిన్ రామ్ మాఝీ, చిరాగ్ పాస్వాన్, నితిన్ గడ్కరీ, కిషన్ రెడ్డి, కె రామ్మోహన్ నాయుడు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ కార్యక్రమానికి హాజరవుతున్నారు. వీరితో పాటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రులు ఏక్నాథ్ షిండే, మోహన్ యాదవ్, కేంద్ర సహాయ మంత్రులు జయంత్ చౌదరి, అనుప్రియ పటేల్, రామ్దాస్ అథవాలే, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాసవర్మ, బండి సంజయ్, రాజ్యసభ సభ్యుడు ప్రఫుల్ పటేల్, తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై, భాజపా ఎన్నికల ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్, తమిళనాడు మాజీ సీఎం పన్నీర్ సెల్వం, ప్రముఖ సినీ నటులు చిరంజీవి, రజనీకాంత్ దంపతులు హాజరవుతున్నారు. వీరితో పాటు తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, నాదెండ్ల మనోహర్ వేదికపై ఉంటారు. ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొనేందుకు పలువురు ప్రముఖులు మంగళవారం రాత్రికే విజయవాడ విమానాశ్రయానికి చేరుకున్నారు. వారికి ప్రభుత్వ అధికారులు, తెలుగుదేశం ప్రజాప్రతినిధులు స్వాగతం పలికారు. సింగపూర్, దక్షిణ కొరియా, నెదర్లాండ్, జపాన్ సహా పలు దేశాల రాయబార కార్యాలయ అధికారులు, ప్రతినిధులకు ప్రభుత్వం ఆహ్వానం పంపింది. కొరియా కాన్సుల్ జనరల్, ఇతర ప్రతినిధులు మంగళవారమే విజయవాడకు చేరుకున్నారు.
ప్రజలు తీర్పిచ్చారు, అక్కడ మెజార్టీ గెలిపించారు తెలుగుదేశం పార్టీని, కూటమిని. తెలుగుదేశం జన జనసేన కానీ భారతీయ జనతా పార్టీ ముగ్గురిని జెండాలు వేరైన అజెండా ఒకటే, అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. మళ్ళీ ఇప్పుడు పండగ వాతావరణం వచ్చింది అందరికి, ప్రజలందరికీ మన సుఖశాంతులతో మనం మన అభివృద్ధి తప్పకుండా చూస్తారు. మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్టేట్గా భారతదేశ పెడతారు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా. చాలా సంతోషంగా ఉంది. సో మేము అందరు కుటుంబ సమేతంగా అందరు కలిసి వచ్చామండి. సో ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, శతకోటి వందనాలు.
చాలా సంతోషంగా ఉందండి. ఆ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం, అలాగే పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ కూటమి ప్రభుత్వం తప్పకుండా మంచి చేసి ప్రజలకి ఈ ఐదేళ్ళుగా అనుభవించిన నరకంకి ఈ రోజుతో విముక్తి కలిగి మంచి రోజులు వస్తాయి. అలాగే మంచి పాలన చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి ఆ అనుభవం కూడా తోడై ఖచ్చితంగా ఈ రాష్ట్రం వేగంగా అభివృద్ధి పరంగా వేగంగా పరిగెత్తని మా అందరికి కూడా నమ్మకం ఉంది. అలాగే ప్రజలకు కూడా ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు, ఎందుకంటే ఇంత అద్భుతమైన మహా అద్భుతమైన విజయం అందించారు కాబట్టి ఎవరు ఊహించలేదు. ప్రజలు తిరగబాటు ఎలా ఉంటుందో చూపించారు, అలాగే మంచి కోరుకున్నప్పుడు ఎలా ఉంటుందో కూడా కోరుకున్నారు కాబట్టి అందరికీ కంగ్రాచులేషన్స్. అదే ఓకే, thank you అండి.